ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతలు మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. తండ్రి తనకు ఇష్టమైన కుమారుణ్ణి గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బాగా గమనించండి. తండ్రి తన ఇష్టమైన బిడ్డ అని గద్దించు విధంగా దేవుడు కూడా తను ప్రేమించే వారిని గద్దిస్తాడంట. ఎందువల్ల మనం మన తండ్రి, తల్లి లేక తండ్రి, మనం ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ కానీ తప్పులు కానీ చేస్తే అలా చేయకూడదని చెబుతూ ఉంటారు. అయినా మనం వినకపోతే మనల్ని గద్దిస్తూ అంటారు. గద్దించలేకపోతే కొడతారు. ఏది ఏమైనా మనల్ని ఒక మంచి త్రోవలో నడిపిస్తారు. అదేవిధంగా స్కూల్లో టీచర్ కూడా, అర్థమైందా? అలా తండ్రి అలా నడపడం వల్ల, అలా గద్దించడం వల్ల, అలా కొట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి గుర్తుంటుంది. ఏమని? అమ్మో నాన్న ఈ పని చేయకపోతే కొడతాడేమో, మాట వినకపోతే కొడతాడేమో అనే భయం అనేది మనలో ఉంటుంది. దాని ద్వారా మనం రెండవసారి అలాంటి తప్పు చేయకుండా ఉంటాం అన్నమాట. అర్థమైందా? అలా చేయకపోవటం వల్ల, అలా మనం నాన్నగారు చెప్పిన మాట గుర్తుంచుకోవటం వల్ల నాన్నకి మళ్ళీ ఇంకోసారి కోపం అనేది రాదు. అవునా కదా? అదేవిధంగా ఇక్కడ కూడా దేవుడు కూడా తను ప్రేమించే వారిని గద్దిస్తాడంట. ఇదేంటి, దేవుని ప్రేమించేవారు గద్దించడం ఏంటి? దేవుని ప్రేమించేవారు ఏ తప్పు చేయరు కదా, ఎలా గద్దిస్తాడు అని మాకు డౌట్ రావచ్చు. కానీ దేవుని ప్రేమించినా ఎవరిని ప్రేమించినా వాడు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ మానవులే. మానవులకి కొన్ని మైనస్లు ఉంటాయి, వీక్నెస్లు. ఆ వీక్నెస్లను కూడా మనం ఎదుర్కోగలగాలి. అప్పుడే నిజమైన దేవుని బిడ్డలుగా ఉంటాం సంపూర్ణంగా. కానీ ఆ వీక్నెస్లను ఎదుర్కొనడం చాలా కష్టం. కొంతమందికి వీక్నెస్ అంటే ఊత పదాలు ఉంటాయి, లేకపోతే ఏదో చెడు చూపులు కానీ, ఇంకా మన ఏదైనా చెడు అలవాట్లు కానీ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. బూతులు మాట్లాడతాం కానీ వీక్నెస్గా, ఇలాంటి అన్నిటికీ మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కూడా ఇలాంటివి చేస్తే మనకు మనమే తెలుస్తుంది ఏమని, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఇలాంటివి మాట్లాడకూడదు, ఇలాంటి బూతులు మాట్లాడకూడదు, ఇలాంటివి ఇలా చేయకూడదని. అయినా కానీ మనం ఏం చేస్తాం, ఆ ఏముందిలే చిన్న మాటగా ఏదో మాట వరుసకున్నాను అని మనం చేతులు దులుపుకుని పోతూ ఉంటాం. అలాంటి సమయంలోనే దేవుడు మనల్ని గద్దిస్తాడు. ఆ గద్దింపునకు మనకు మనం సరి చేసుకోవాలి. సరి చేసుకున్నట్లయితే మనం ఇంకా దేవుని దగ్గరగా ఉంటాం. మనం దేవుడిని నమ్ముకున్నాక ఏ నోటంట వచ్చే ఏ మాట కూడా మంచిగా ఉండాలి. మంచిగా ఉండటం వల్ల ఎదుటి వారికి మనతో పాటు మన దేవుని మీద కూడా గౌరవం అనేది పెరుగుతుంది. ఎందువల్ల మన దేవుణ్ణి మనం నమ్ముకున్నాక ఎలా గౌరవంగా బతుకుతున్నాము, ఎలా మాట తీరుతో బతుకుతున్నాము, మన ప్రవర్తన ఎలా ఉందనేది అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనకి మన ద్వారా దేవునికి గౌరవం కీర్తి రావాలి. అంతేగాని దేవుణ్ణి నమ్ముకున్నా కూడా ఆ ఈ మాట అంటే ఏమైందిలే, ఈ పని చేస్తే ఏమైందిలే తేలిగ్గా తీసుకోకూడదు. అలా తేలిగ్గా తీసుకున్నప్పుడే దేవుడు మనల్ని గద్దిస్తాడు, మనల్ని మంచి త్రోవలో పడతాడు. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న vakyam దేవుడు దీవించిన కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు.